AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: నెమలిని హతమార్చిన కేసులో ఇద్దరు అరెస్టు, తుపాకీ 34 తూటాల స్వాధీనం, జగిత్యాల డిఎస్పి రఘుచందర్ పత్రికా విలేకరుల సమావేశంలో వెల్లడించడం జరిగింది. పేకాట రాకెట్ గుట్టు రట్టు, 10 మందిని పట్టుకున్న సిపి టాస్క్ ఫోర్స్ టీం, 14,48,000 నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా ఎస్ఆర్ఎస్పి క్వార్టర్స్. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే, నెమలిని హతమార్చిన కేసులో ఇద్దరు అరెస్టు, తుపాకీ 34 తూటాల స్వాధీనం, జగిత్యాల డిఎస్పి రఘుచందర్ వెల్లడించారు. జగిత్యాల డిఎస్పి రఘుచందర్ విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నిన్న విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది జగిత్యాలలో. వారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జాతీయ పక్షి నెమలిని హతమార్చిన కేసులో మల్యాల మండలం లక్ష్మీదేవిపల్లికి చెందిన నలువాల సత్యనారాయణ, మల్యాలకు చెందినటువంటి మరికొంతమందిని వారు అరెస్టు చేసినట్టు ఆ విలేకరుల సమావేశంలో వారు వెల్లడించడం జరిగింది. నెమలిని హతమార్చిన కేసులో ఇద్దరు అరెస్టు, తుపాకీ 34 తూటాల స్వాధీనం, జగిత్యాల డిఎస్పి రఘుచందర్ వెల్లడించారు. వారు అంటే నెమలిని హతమార్చడం జరిగింది. జాతీయ పక్షి అయినటువంటి నెమలిని కొంతమంది దుండగులు హతమార్చడం జరిగింది. వారిని గుర్తించి వారిని పట్టుకోవడం జరిగింది. పోలీసులు కూడా ఈ కేసులో వాస్తవంగా పూర్తి స్థాయిలో ఆ సిబ్బంది, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, అదేవిధంగా ఆ యొక్క పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి అధికారులు కూడా చాలా చక్కగా పనిచేయడం జరిగింది. వాస్తవంగా జాతీయ పక్షి, అసలు నెమలి అంటేనే జాతీయ పక్షి. అలాంటి నెమలిని కూడా కొంతమంది ఆ జాతీయ పక్షులను అని చూడకుండా కూడా ఈ విధంగా చేయడం చాలా బాధాకరమైన విషయము. అయినప్పటికీ కూడా పోలీసులు తొందరలోనే ఈ యొక్క కేసును దర్యాప్తు చేసి ఆ నిందితులను పట్టుకోవడం చాలా నిజంగా వారి పనితనానికి గొప్ప విషయంగా మనం చెప్పవచ్చు. నిజంగా ఇట్లాంటి వాళ్ళను కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉన్నది.
మరొక ప్రముఖమైన వార్త, పేకాట రాకెట్ గుట్టురట్టు, 10 మందిని పట్టుకున్న సిపి టాస్క్ ఫోర్స్ టీం, 14,48,000 నగదును, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న గోదావరిఖని పోలీసులు. ఇది గోదావరిఖనికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. పేకాట రాకెట్ గుట్టురట్టు, 10 మందిని పట్టుకున్న సిపి టాస్క్ ఫోర్స్ టీం, 14,48,000 నగదు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. గోదావరిఖని సిపి ఈ విధంగా పూర్తి విషయాలను వెల్లడించడం జరిగింది. వాస్తవంగా సిపి టాస్క్ ఫోర్స్ టీం ప్రత్యేక టీము పేకాట ఆడుతున్నటువంటి ముఠాను, ఆ రాకెట్ గుట్టును కూడా వారు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వారు పట్టుకోవడం జరిగింది. వారికి ఉన్న సమాచారంతో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వారు వారిని పట్టుకోవడం జరిగింది. దీంట్లో 10 మందిని పట్టుకుని అరెస్టు చేయడం జరిగింది. అదేవిధంగా 14,48,000 రూపాయలు నగదు, పలు సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో కొంత ప్రముఖులు కూడా ఉన్నట్టుగా కనబడుతూ ఉంది మనకు. మామూలు విషయం కాదు. 14,48,000 అంటే దాదాపు 15 లక్షల రూపాయల లోపు నగదు, అదేవిధంగా పలు కొన్ని సెల్ ఫోన్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా ఎస్ఆర్ఎస్పి క్వార్టర్స్. ఇది కరీంనగర్ సూర్యపత్రిక బ్యూరో ఈ యొక్క వెంకటేష్ ఈ యొక్క వార్తను, బోనాల వెంకటేష్ ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఏళ్ల తరబడి నిరుపయోగంగా గృహాలు, గంజాయి మద్యం సేవించుటకు నిలయం, రెచ్చిపోతున్న పోకిరీలు, లోపించిన ఎస్ఆర్ఎస్పి అధికారుల పర్యవేక్షణ. ఇది పరిస్థితి. ఎస్ఆర్ఎస్పి అధికారుల పనితీరు, వారి యొక్క పర్యవేక్షణ ఏ విధంగా ఉందో మనకు ఇక్కడ కళ్ళకు కనబడుతూ ఉంది. వాస్తవంగా వీళ్లకు అసలు చూస్తూ ఉన్నారా? వీళ్ళ ఆధీనంలో ఉండాల్సినటువంటి గృహ సముదాయాలు ఏ విధంగా అంటే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా ఎస్ఆర్ఎస్పి క్వార్టర్స్. అసలు ఎస్ఆర్ఎస్పి క్వార్టర్స్ అంటే వారికి సంబంధించినటువంటి అధికారులకు, సిబ్బందికి అక్కడ నిలయంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఏమవుతా ఉందంటే అక్కడ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా ఎస్ఆర్ఎస్పి క్వార్టర్స్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. అది కేంద్రంగా తయారు చేసుకున్నారు కొంతమంది ఆకతాయిలు, పోకిరీలు కూడా. ఏళ్ల తరబడి నిరుపయోగ గృహాలు, గంజాయి మద్యం సేవించుటకు నిలయం, రెచ్చిపోతున్న పోకిరీలు, లోపించిన ఎస్ఆర్ఎస్పి అధికారుల పర్యవేక్షణ. ఎస్ఆర్ఎస్పి క్వార్టర్స్ నిలయాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. వారికి మంచి కేంద్రంగా ఏర్పాటు చేసుకుని పోకిరీలు ఇలాంటి కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని వారి యొక్క కార్యకలాపాలను విస్తృతంగా ఇక్కడ భయభ్రాంతులు లేకుండా, భయపడకుండా ధైర్యంగా వాళ్ళు కొనసాగించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే సంబంధిత అధికారులు, ఎస్ఆర్ఎస్పి అధికారులు మాత్రం చూసి చూడనట్టే ఈ యొక్క వ్యవహార శైలి ఉంటా ఉంది. ముఖ్యంగా ఆ క్వార్టర్స్ పై ఉండాల్సినటువంటి పర్యవేక్షణ మాత్రం ఎస్ఆర్ఎస్పి అధికారులకు లేకుండా పోయింది. ఇదే ఇక్కడ మనం బాధాకరమైన విషయము. అసలు ఎస్ఆర్ఎస్పి క్వార్టర్స్ అంటే వారికి సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులకు నిలయంగా ఉండాలి. అలాంటిది అక్కడ పర్యవేక్షణ లేకపోవడము, వారి యొక్క పర్యవేక్షణ లోపంగా ఇదొక ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు తావిస్తూ ఉంది. మరి కనీసం ఇప్పటికైనా ఎస్ఆర్ఎస్పి అధికారులు ఖచ్చితంగా స్పందించాలని మనం కూడా కోరుకుంటా ఉన్నాం. అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైనా కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఎస్ఆర్ఎస్పి అధికారులపై ఉంటుంది. అక్కడ పోకిరీల తాకిడి ఎక్కువగా అవుతూ ఉంది అనేది ఈ యొక్క వార్తా సారాంశము. కనీసం ఇప్పటికైనా సంబంధిత ఎస్ఆర్ఎస్పి అధికారులు వెంటనే స్పందించి ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఒక ప్రభుత్వ కార్యాలయాలు